మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ వీడియోలో ఒరిజినల్ పెరు పుంజు, అదేవిధంగా పెరు క్రాస్ పెట్టలకు వచ్చినటువంటి ఎగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. బ్రదర్ది కార్తికేయ ఫార్మ్స్, కార్తికేయ ఫార్మ్స్ వారి ఎగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఒరిజినల్ పెరు పచ్చకాకి పుంజు, అదేవిధంగా పెరు క్రాస్ కాకిపెట్టలకు వచ్చినటువంటి 20 గుడ్లు, ఫ్రెష్ గుడ్లు అయితే అవైలబుల్ ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా తెనాలి, గుంటూరు జిల్లా తెనాలి. ఈ బ్రీడింగ్ యూనిట్కి వచ్చినటువంటి గుడ్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. మొత్తంగా కూడా 20 గుడ్లు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. ఫ్రెష్ గుడ్లు అని చెప్పి చెప్పడం జరిగింది. 10 గుడ్లు తీసుకుంటే 2 గుడ్లు అయితే ఫ్రీగా ఇస్తారంట ఫ్రెండ్స్. 10 గుడ్లు తీసుకుంటే 2 గుడ్లు ఫ్రీగా ఇస్తానన్నారు. ఒక్కొక్క గుడ్డు 300 రూపాయలుగా చెప్తున్నారు. ఈచ్ వన్ ఎగ్ 300 రూపాయలుగా చెప్తున్నారు. 10 గుడ్లు కనుక తీసుకుంటే 2 గుడ్లు ఇస్తానని చెప్పారు. మొత్తంగా కూడా 20 గుడ్లు అయితే అవైలబుల్ ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇదే బ్రీడింగ్ యూనిట్ బ్రదర్ది గుంటూరు జిల్లా తెనాలి. ట్రాన్స్పోర్ట్ కూడా పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ నెంబర్ కింద టైటిల్ వేస్తున్న ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి తీసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో బ్రదర్ ప్రీవియస్గా చిక్స్ వీడియోస్ కూడా పెట్టారు, అవన్నీ కూడా అయిపోయినాయి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my.